చిహ్నకులవారిధి పూర్ణచంద్రం శ్రీరంగరాజగురువర్య పదాభిషిక్తం తస్మాదవాప్త నిగమాంతరహస్యజాలం హేతీశభట్ట గురుశేఖరం ఆశ్రయామః. ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భాగవతోత్తములారా, విష్ణు సహస్రనామ స్తోత్రంలో రెండవ శ్లోకం భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షర ఏవచ. ఈ రెండవ శ్లోకంలో చెప్పబడినటువంటి భగవంతుడి యొక్క నామములలో మనం పదహారవ నామంగా చెప్పబడేటువంటి క్షేత్రజ్ఞ అనేటువంటి నామం యొక్క అర్థాన్ని గత ప్రవచనంలో మనం అనుభవించాం. ఇప్పుడు ఈ రెండవ శ్లోకంలో చివరి నామం అక్షర ఏవచ, అక్షర అనేటువంటి నామం యొక్క అర్థాన్ని మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఓం అక్షరాయ నమః. అక్షర అంటే తరగనివాడు, నక్షరతీతి అక్షర అంటే అర్థం ఏమిటి? క్షరం అంటే తరిగేటువంటి దాన్ని క్షరం అంటారు, తరగనటువంటి వాడిని అక్షర అని అంటారు. పరమాత్మ అనేటువంటి వాడు అక్షరుడు. ఆయన ఎంత అనుభవించినప్పటికీ కూడా ఆయన యొక్క వైభవం తరగదు. భగవంతుడి యొక్క గుణానుభవం కానీ, భగవంతుడి యొక్క దివ్యమంగళ విగ్రహం యొక్క అనుభవం కానీ, ఆయన సౌందర్య సౌకుమార్యాదులు కానీ, వాటికి ఉండేటువంటి భోగ్యత మనం ఎంత అనుభవించినప్పటికీ కూడా తరగదట. అది మనకి ఈ నామం చెప్తోంది. ఇక్కడ మనకి అక్షరం అనేటువంటి శబ్దం ఎలా ఏర్పడింది అంటే వ్యాకరణంలో పచాద్యచ్ అనే ఒక సూత్రం ఉంది. ఆ సూత్రంలో నా అనేటువంటి అవ్యయం క్షరతి అనేటువంటి ధాతువు మీద అచ్ అనేటువంటి ప్రత్యయం వచ్చి వ్యాకరణ ప్రక్రియలో ఈ పదం మనకి ఏర్పడింది. నా అనేటువంటి అవ్యయం క్షరతి అనేటువంటి ధాతువు మీద అచ్ అనేటువంటి ప్రత్యయం వచ్చి ఈ యొక్క క్షరతి అనేటువంటి ఈ పదం కాస్త సిద్ధించింది. క్షరతి అంటే తగ్గేటువంటిది, అక్షరతి తగ్గనటువంటిది. క్షరుడు ఈ శరీరం అనేటువంటిది మనకి తరుగుదలతో కూడి ఉన్నటువంటి. పరమాత్మ అనేటువంటి వాడు అక్షరుడు, తరగనటువంటి వాడు. మనకి విష్ణు పురాణం చెప్తుంది ఇదే విషయాన్ని. నిరవధ్య పరఃప్రాప్తే నిరధిష్ట అక్షరక్రమ.
అంటే ఏమిటి దీనికి యొక్క అర్థం అంటే, పరమాత్మ అనేటువంటి వాడు నిరవధ్య. అవధ్యం అంటే దోషం, నిరవధ్య అంటే దోషరహితుడు పరమాత్మ. అదేవిధంగానే సామాన్యులకి పొందడానికి వీలు కానటువంటి వాడు. అలాగే తానే సర్వమునికి ఆధారముగా ఉండేటువంటి వాడు, కానీ తనకి వేరొక ఆధారం లేనటువంటి వాడు. ఈ విషయాన్ని మనకి ఈ శ్లోకం చెప్తాం. నిరవధ్య పరఃప్రాప్తే నిరధిష్ట అక్షరక్షమ. నిరవధ్య దోషము లేనివాడు. అదేవిధంగానే పరఃప్రాప్తే పరహ అంటే చాలా శ్రేష్టమైనటువంటి వాడు పరమాత్మ. సామాన్యులు ఎవరు కూడా ఆయన యొక్క వైభవాన్ని అనుభవించాలి అంటే అది అంత సులభంగా వీలైనటువంటి వాడు కాదు. శ్రేష్ఠులుగా ఉండేటువంటి వారి చేత పొందగలిగినటువంటి పొందబడేటువంటి వాడు పరమాత్మ. అంతేకాకుండా నిరధిష్ట, నిరధిష్ట అంటే తనకంటూ ఒక అధిష్టానం లేనటువంటి వాడు పరమాత్మ. అలాగే అక్షర అంటే తరుగుదల అనేటువంటిది లేనివాడు. ఇలా విష్ణు పురాణంలో కూడా పరమాత్మ వైభవం చెప్పేటప్పుడు ఆయన అక్షరుడు అని మనకి విష్ణు పురాణం చెప్పింది. ఎంతకాలం అనుభవించినప్పటికీ కూడా పరమాత్మకు ఉండేటువంటి భోగ్యత, ఆయన కళ్యాణ గుణములకు ఉండేటువంటి భోగ్యత తరగకపోకుండా పై పైన వృద్ధి చెందుతూ ఉంటుంది. అందువల్ల ఆయనకి అక్షరుడు అని పేరు వచ్చింది. ఇదే విషయాన్నే మనకి బ్రహ్మసూత్రాలు కూడా తెలియజేశాయి. బ్రహ్మసూత్రంలో ఫలాధ్యాయము అని నాలుగవ అధ్యాయం ఒకటి ఉంది. ఆ నాలుగవ అధ్యాయంలో ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఆరు నామాల్లో ఏ విధంగా అయితే పరమాత్మక వైభవం క్రమంగా చెప్పబడిందో అదే విధంగానే ఆ నాలుగో అధ్యాయంలో కూడా ఇదే విధంగా పరమాత్మ యొక్క వైభవం చెప్పబడింది. ముక్తానాం పరమాగతి అనేటువంటి నామం దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ అక్షర అనేటువంటి నామం వరకు ఈ ఆరు నామాలు కూడా పరమాత్మ యొక్క వైభవం చాలా అతిశయించినటువంటి నిరవధికమైనటువంటి వైభవం కలిగిన వాడు, నిరవధికమైనటువంటి ఆనంద స్వరూపుడు, పరమైనటువంటి ఉదారుడు. అందువల్లనే పరమాత్మ అనేటువంటి వాడు ముక్తులందరికీ కూడా ఆయనే పరమప్రాప్యుడు అనే విషయం కూడా చెప్ప. ముక్తానాం పరమాగతి, ముక్తులకు తానే పరమప్రాప్యముగా ఎందుకున్నాడండి పరమాత్మ అంటే, పరమాత్మ యొక్క వైభవం అనేటువంటిది నిరవధికమైనటువంటిది.
ఆయన వైభవం అనేటువంటిది అనంతమైనటువంటిది. ఆయన ఆనంద స్వరూపుడు పరమాత్మ. ఎంత ఆనంద స్వరూపుడు అండి అంటే తనకుండేటువంటి, తన్ను దర్శించేటువంటి వారందరికీ కూడా, తన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళందరికీ కూడా, వారి ముక్తులు కావచ్చు, నిత్యసూరులు కావచ్చు, లేదా బద్ధులు కావచ్చు, ఎవరికైనా సరే తన్ను అనుభవించినటువంటి వారికి, తన్ను ఆశ్రయించినటువంటి వారికి ఆనందాన్ని ఎంత అనుభవించినా కూడా తరగనటువంటి ఆనందాన్ని కలిగిన వాడిటండి సాక్షాత్ పరమాత్మ. అది ఈ విషయాన్నే మనకి బ్రహ్మసూత్రాల్లో నాలుగో అధ్యాయంలో చెప్పింది. నాలుగో అధ్యాయంలో ఏం చెప్పారండి అంటే మోక్ష స్వరూపం నిర్ణయింపబడింది. నాలుగో అధ్యాయంలో చెప్పబడినటువంటి ఫలంగా చెప్పబడిన మోక్షం ఎటువంటిది అంటే పరమ ఆనందాన్ని ఇచ్చేటువంటిది. ఆ పరమానందాన్ని ఇచ్చేవాడు ఎవడండి అంటే ఆ మోక్షాన్ని ఇచ్చేటువంటి, మోక్షం ఇచ్చే జనార్దన. మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవడు? జనార్దనుడిగా చెప్పబడిన పరమాత్మ. ఆయన ఎలా ఇస్తాడండి? ఇప్పుడు మనం ఎవరికైనా ఒకటి ఇవ్వాలనుకోండి, మన దగ్గర ఉంటేనే కదండి మన పక్క వాళ్ళకి ఇవ్వగలుగుతాం. అదేవిధంగా పరమాత్మ అనేటువంటి వాడు మనకి ఆనందాన్ని ఇస్తున్నాడు. ఎందువల్లంటే ఆయన ఆనంద స్వరూపుడు కాదు. ఎంత ఆనందాన్ని ఇస్తాడండి పరమాత్మ? ఆయన దగ్గర ఎంత ఆనందం ఉంది అంటే అంతులేనటువంటి ఆనందానికి నిలయము సాక్షాత్తు పరమాత్మ. ఆయన ఎంత అనుభవించినప్పటికీ కూడా మనకి ఆనందం అనేటువంటిది తరగదు. ఇలా అంతులేని ఆనంద స్వరూపుడు పరమాత్మ. ఒక ఆనందం మాత్రమే కాదు, ఆయన గుణములన్నీ కూడా అంతులేనివే. ఎంత అనుభవించినా తరగనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటివి ఆయన యొక్క గుణములు. అందువలన ఆయన అక్షరుడు అని అన్నారు. అందువలన దీని ద్వారా మనకేం తెలుస్తుంది అంటే ఇక్కడ వ్యాఖ్యానంలో పరాశర భట్టారకుల వారు బ్రహ్మసూత్రాల్లో నాలుగో అధ్యాయంలో మోక్షం అనేటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ చాలా పరమ ఆనంద స్వరూపుడు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. కానీ అదే పరమాత్మను గురించి చెప్పేటప్పుడు అద్వైతులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా అబే పరమాత్మ అనేటువంటి వాడు ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కాదు, అసలు మోక్షం అనేటువంటిది ఏమీ లేదు ప్రత్యేకంగా, జ్ఞానాన్ మోక్ష, జ్ఞానమే మోక్షము, జ్ఞానం వస్తే చాలు నేనే ఆత్మని అని తెలుసుకుంటే అదే మోక్షం అన్నారు. కానీ ఇక్కడ అలా కాకుండా ఏం చెప్తున్నారండి అంటే నిజంగా పరమాత్మ అనేటువంటి వాడు మోక్షం అనే ఫలాన్ని ఇచ్చేటువంటి వాడు కాదు అని అనుకున్నప్పుడు బ్రహ్మసూత్రాల మూడో అధ్యాయంలో చెప్పబడినటువంటి ఆ మోక్షానికి ఉపాయముగా సాధనములుగా చెప్పబడినటువంటి విషయములన్నీ కూడా అసలు అర్థం లేకుండా పోతాయి కదా. అందువలన పరమాత్మ అనేటువంటి వాడు ముక్తానాం పరమాగతి అనేటువంటి నామం దగ్గర నుంచి ముక్తులకి పరమగతిగా చెప్పబడేటువంటి వాడు.
ముక్తానాం పరమాగతి అవ్యయ. అవ్యయ అని చెప్పినప్పుడు ఆయన గురించి మరలింపని వాడు అంటే తన ఒకసారి ఆయన పొందిన తర్వాత, మోక్షాన్ని పొందిన తర్వాత మరలా ఈ లోకానికి రావడానికి అవకాశం లేకుండా మనకి అప్రాకృత దివ్యమంగళ విగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు. పురుష, అంతేకాకుండా మనకి ఆయన ఆనందం ఎట్లా ఇస్తాడండి వైకుంఠానికి వెళ్ళిన తర్వాత అంటే చాలా గొప్పగా ఇస్తాడు. పురుష అంటే అధికంగా ఆనందాన్ని ఇచ్చేవాడు. సాక్షి, ఆనందాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే చూసి సంతోషించేటువంటి వాడు. క్షేత్రజ్ఞ, అటువంటి ఆనందాన్ని అనుభవించడానికి తగినటువంటి ఆ వైకుంఠాన్ని మనకి ఇచ్చేటువంటి వాడు. ఎందువల్లంటే వైకుంఠానికి ఆయనే అధిపతి. క్షేత్రజ్ఞ అంటే క్షేత్రం అంటే వైకుంఠం. ఆ వైకుంఠం అనేటువంటిదా ఒకటే మనకి పరమానందాన్ని ఇచ్చే ప్రదేశము అని తెలిసినటువంటి వాడు. అంతేకాకుండా ఆనందాన్ని ఇస్తారంటున్నారు కదండి, ఆనందాన్ని ఎలా ఇవ్వగలుగుతాడు? ఆయన ఆనంద స్వరూపుడా? ఎంత ఆనందం ఉందా ఆయన దగ్గర? ఆయన అనుభవిస్తే ఎంత ఆనందం కలుగుతుంది అంటే అక్షర, తరగనటువంటి ఆనంద ఆనంద స్వరూపి పరమాత్మ. ఎంత అనుభవించినా తరగనటువంటి గుణానుభవ వైభవాన్ని కలిగిన వాడు అని ఇక్కడ అక్షర అనేటువంటి నామం మనకి తెలియజేస్తూ ఉంది. దీంతో మనకి రెండవ శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకంలో ఉండేటువంటి భగవంతుడి యొక్క నామవైభవాన్ని మనం తర్వాత కాలక్షేపంలో అనుభవిద్దాం.